మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుందిగల్ మున్సిపాలిటీ పరిధిలో బోరంపేట గ్రామంలో శ్రీ భ్రమర మల్లికార్జున దేవాస దేవాలయం ఉన్నది. ఈ దేవాలయానికి నాలుగు వందల సంవత్సరాల పై చరిత్ర ఉన్నట్టు తెలుస్తుంది. అసలు గుడి చరిత్ర ఏంది, విశిష్టత ఏంది, ఇక్కడ పూజారి ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి గుడి చరిత్ర.
ఓం నమ శివాయ. శ్రీ భ్రమరాంబికా సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి దేవస్థానం ఇది. ఇది అమ్మవారు అయ్యవారు ఇద్దరు కూడా ఒకే గర్భాలయంలో స్వయంగా వెలిసి ఉన్నారు. ఈ యొక్క గ్రామం పేరు ఇదివరకు ఏంటంటే పూర్వం భ్రమరాంబాపేటగా అమ్మవారి పేరు మీదే పిలువబడి ఉన్నది. కాలక్రమేణా ఇది బౌరంపేటగా మారింది. అలాగే ఈ దేవాలయం అక్కన్న మదనన్న అటువంటి వాళ్ళు స్వయంగా యొక్క దేవాలయంలో పూజలు చేశారని చెప్పి ఆనవాళ్ళు మనకి పెద్ద పూర్వ గ్రామ పెద్దలు పూర్వీకులు చెబుతూ తెలియజేస్తున్నారు. నాలుగు వందల సంవత్సరాల ఇంకా పై మాటే దేవాలయం చాలా చరిత్ర కలిగినటువంటి దేవాలయం. స్వయముగా అమ్మవారు ఈ యొక్క గ్రామంలో ఊరు మధ్యలో అమ్మవారే స్వయంగా వెలిసి ఉన్నారు. అలాగే భక్తులను కాపాడుతూ ఎల్లవేళలా భక్తులందరినీ కూడా కాపాడుతూ అమ్మవారు అనుగ్రహంతో అందరం కూడా సస్యశ్యామలంగా గ్రామం గ్రామం ప్రజలు అందరం కూడా సస్యశ్యామలంగా ఉన్నామని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం.
మరి ఇక్కడ ఆలయ చైర్మన్ సురేంద్రుడు ఉన్నారు. సార్ చెప్పండి, రేపు మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, వచ్చే భక్తులకి ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు, జాగరణ జాగరణ ఎలా చేస్తున్నారు, ఇలాంటి కార్యక్రమాలు చెప్పండి.
అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ బోరంపేటలో అతి పురాతనమైన శివాలయం స్వయంభూ దేవాలయము. ఇక్కడ రేపు శివరాత్రి సందర్భంగా కళ్యాణం ఉంటుంది. కార్యక్రమాలు పొద్దున మూడు గంటల పదిహేను నిమిషాలకు శివ రుద్రాభిషేకం నుంచి స్టార్ట్ అవుతాయండి. అక్కడ నుంచి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టెంట్లు ఎండగొట్టకుండా టెంట్ల ఏర్పాటు, క్యూ లైన్ ఏర్పాటు ఇలాంటివి అన్నీ చేస్తున్నాము. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా. అయితే సాయంత్రము ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు పల్లకి ఊరేగింపు ఉంటుందండి. విలేజ్ మొత్తం ఊరేగింపు ఉంటుంది. పదింటికి కళ్యాణం స్టార్ట్ అవుతుంది. కళ్యాణం అనంతరము జాగారం గురించి భజన కార్యక్రమాలు, భరతనాట్య కార్యక్రమాలు ఇలాంటివన్నీ ఏర్పాటు చేశామండి రేపు శివరాత్రి సందర్భంగా. ప్రతి సంవత్సరం ఇలాగనే జరుగుతుంది. ఇక్కడ మా విలేజ్లో మా గ్రామ పెద్దల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో మా గుడి చాలా అభివృద్ధి చెందుతుంది ఈ మధ్య. అందరికీ ధన్యవాదాలు, మా టీవీ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు అందరికీ ఈ టీవీ ద్వారా చెప్తా ఆహ్వానం పలుకుతున్నానండి. రేపు బోరంపేట మా గుడి దగ్గర శివ కళ్యాణం ఉంటుంది పదింటికి. అందరి అందరికీ ఆహ్వానం అని పలుకుతున్నాను.
ముందుగా ఆత్మీయ హిందూ బంధువులకు మరియు బోరంపేట గ్రామ ప్రజలకు శ్రీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. బోరంపేట గ్రామ ప్రజలు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో, ఆరోగ్య ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భగవంతుని. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, మా బోరంపేట గ్రామంలో పురాతన శివాలయం గత నాలుగు వందల డెబ్బై ఐదు అక్కన్న మాదన్న కాలం అంటే తానీషా ప్రభు నైజాం రాజుల పాలనలో అక్కన్న మాదన్నలు పర్యటిస్తూ వచ్చు వస్తూ ఇక్కడ శివాలయం ఏర్పాటు చేయడం జరిగింది. శివ శివుడిని స్వయంభూ శివాలయం ఇక్కడ శివుడు ఉంది కాబట్టి గుడికి ప్రతిష్ట గుడికి ప్రతిష్ట జరిపి ఇక్కడ అక్కన మాదన్నలే ఈ గుడిని ముందుకు నడిపించేలాగా కార్యక్రమాలు, ఉత్సవాలు ఆనాటి నుండి పెద్దల పెద్దలు చెప్పిన మాట ప్రకారంగా వారి ఆలోచనలో ఈరోజు అప్పటి నుండి ఇప్పటి వరకు ఉత్సవాలు అంగరంగ వైభవంగా. మరియు అంతేకాకుండా ఈ శివాలయంతో పాటు సేమ్ కాలంలో మరో పురాతన కా దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి వారికి ఛాయలాగా ఇక్కడ భ్రమరం మల్లికార్జున స్వామి దేవాలయం ఎలాగో శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఛాయలాగా వెంకటేశ్వర స్వామి దేవాలయం అతి పురాతనమైన ఇంకో దేవాలయం ఉంది ఇక్కడ.